నిత్య నిజాలు చెప్పే BNB టీవీకి స్వాగతం. ఇది ఎక్కడా సబ్స్క్రైబ్ చేయకుండా మిస్ చేయకుండా ఈ వీడియోని చూడండి. దయచేసి కొన్ని నిజాలు మీ ముందుకు వస్తాయి. విజయవాడ ప్రాంతంలో ఎలా బతకాలి అంటూ కొందరు నెటిజనులు కామెంట్లు చేస్తున్నారు. అదంతా నిజమే కావచ్చు. రాష్ట్రంలో 26 జిల్లాల్లో ఎక్కడా కూడా లేని ఇంటి పన్నులు కేవలం మన విజయవాడ పట్టణంలోనే ఉన్నాయంటే నమ్ముతారా? నమ్మాల్సిందే మీరు. 2021లో సంవత్సరానికి కార్పొరేషన్కి 130 కోట్లు ఆదాయం ఉండేది. 23-24కి 197 కోట్లకు వచ్చింది. 197 కోట్లు అంటే సుమారుగా 15% పెంచడంతో వాటర్ ట్యాక్స్, వేస్టేజీ, అలాగే వేకెంట్ ల్యాండ్లు, షాపులు వగైరా వాటి దగ్గర నుండి మొత్తం కలిపి 67 కోట్ల 59 లక్షల రూపాయలు అదనంగా వసూలు చేసింది. ఇది కాకుండా మళ్ళా 15% పెంచుతూ 2024కి క్షమించాలి, 23-24కి 237 కోట్లకు పెరిగింది. 39% అదనంగా పెరిగింది. అంతేకాకుండా 107 కోట్లు అప్పలంగా ఖాళీ స్థలాలకు పన్నులు బనాయించి, అయితే ఖాళీ స్థలాలు కొంతమంది అయితే అడ్రస్ లేని వాళ్ళని ఎతికి పట్టుకొని ఈ వాలంటరీ వ్యవస్థతో చాలా ఉక్కిరి బిక్కిరి చేసి వాళ్ళకి పన్నుల మీద వడ్డీలు వేస్తూ రకరకాలుగా హింసిస్తూ చేస్తున్నారు. అదే మచిలీపట్నం 51 కోట్లు ఆదాయం సంవత్సరానికి, దానికి 15% అంటే 15 కోట్లే పెరిగింది.
ఇక్కడ విజయవాడకు వచ్చేటప్పటికి భారీ స్థాయిలో 237 కోట్లు ఒక సంవత్సరం కేవలం ఇంటి పన్నులు, వాటర్ పన్నులతోనే వస్తుంది. మిగతావి కాకుండా వాటర్ పన్నులు దగ్గర చెత్త పన్నుకి 2,10,00,000, వాటర్ పన్ను 1,75,00,000 వాటర్ పన్ను. ఇవన్నీ కాకుండా బిజినెస్ వృత్తి పన్ను అంటూ 36 కోట్లు. కరెన్సీ నగర్లో ఒక ఇంటికి 19 2020 ప్రాంతాల్లో 3,500 ఉండేది ఓ బిల్డింగ్కి. 23-24కి 6,000 చేశారు, 6,600 చేశారు. 24-25కి 7,500, అంటే 7,50,000. ఇట్లా పెంచుకుంటూ పోతుంటే ఎలా బతికేది సామాన్యుడు? బతికేది ఎట్లా? విజయవాడలో ఇదంతా ఎవరి మీద పడుతుంది? అద్దులుకున్న వాళ్ళ మీద పడుతుంది. ఒక పక్క కరెంటు విపరీతంగా రేట్లు పెంచేశారు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాకే ఇలా జరిగింది. గతంలో ఉన్న ఆదాయానికి ఒక్క 5 సంవత్సరాల రెట్టింపు చేసేశారు. కనీసం అందులో పనిచేసే కార్మికులకి జీతాలు సరిగా ఇవ్వట్లా. ఏమైంది ఈ డబ్బంతా? ఎవరు దోచుకున్నారు ఈ కార్పొరేషన్ సొమ్ముని? శ్వేతపత్రం రిలీజ్ చేయాలి అంటూ మేధావి వర్గం, రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇదంతా ఎవరు చేస్తున్నారు? మేయర్ చేసిందా? కమిషనర్ చేశారా? ఎవరు ఆలోచన ఈ క్రిమినల్ ఆలోచనలతో ఇలాగ పెంచారు ఇంత ఆదాయాన్ని? ఏంటి ఈ దోపిడీ? కొండ ప్రాంతాల్లో కూడా విపరీతమైన పన్నులు. ఒక పన్ను సుమారు 1000 రూపాయలున్న పన్నుని అట్లా అట్లా తీసుకొచ్చి 2,500 చేసేశారు. ఈ పన్నులు వసూళ్లు ఏంటి? ఈ దోపిడీ ఏంటి? ఈ దోపిడీని అరికట్టే వాళ్ళు లేరా? ఇది ఎంతవరకు నిజం? ఈ దోపిడీ చేయటానికి ఎంతవరకు ఇది ఎక్కడ ఏ జిల్లాలోనూ లేని తరంగా ఓన్లీ కృష్ణా జిల్లా విజయవాడలోనే, ఎన్టీఆర్ జిల్లా విజయవాడలోనే చేయటం దీనికి ఏంటి? కక్ష సాధింపు చర్యలా, లేక ఇక్కడ ప్రజలపై మీకున్న ద్వేషమా? ఏంటి? ఎందుకు ఇంత దారుణంగా 130 కోట్లని 200 237 కోట్లకు పెంచారంటే సుమారు 5 సంవత్సరాల్లో 100 కోట్లు దోచుకున్నారంటే ప్రజా ధనాన్ని. ఇది ఎంతవరకు సబబు అనేది చెప్పాలి. రేపు వేసే ప్రతి ఒక్కరూ ఓటు కూడా అడగండి మీ ఎమ్మెల్యేలను, మీ కార్పొరేటర్లను, మీ ఓటు వేసే ప్రతి ఒక్కరూ అడగండి, ఎందుకు ఇంత డబ్బులు దోచుకున్నారు అడగలేరా? తంతారని భయమా? అయితే అనుభవించండి, మీ బాధలు మీరే అనుభవించండి. 29 జిల్లాల్లోనూ 26 జిల్లాలు, క్షమించాలి, 26 జిల్లాల్లో ఎక్కడా కూడా లేదు ఇంత పన్ను. ఏ జిల్లాలోనూ కూడా లేదు, ఏ రాష్ట్రంలో కూడా. Even today the toppest city in the country బాంబేలో కూడా లేదు, ఢిల్లీలో కూడా లేదు ఈ టైప్ ఆఫ్ పన్నులు విధానం. ఎక్కడి నుండి వచ్చింది? ఏంటి దోపిడీ? దీన్ని అరికట్టే వాళ్ళు లేరా? ఎవరు? మీరే ప్రశ్నించాలి, మీరే అడగండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము కమిషనర్ తెలియజేస్తాం. Thank you for watching our channel, your channel. Thank you. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.